శ్రీవేంకటేశచరణౌ శరణం ప్రపద్యే. మన్మోర్తి
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. ప్రత్యక్ష భగవానుడైనట్టే ఆ సూర్య భగవానుని ఆశీస్సులు మనందరి మీద ఉండి అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈరోజు రథసప్తమి పూజ అంతా కూడా విశేషంగా ఇంట్లోనే చేసుకున్నాను. నేను చేసుకున్న పూజ మీకు నచ్చితే తప్పకుండా చెప్పండి. మీరు చెప్తే సాక్షాత్తు ఆ సూర్య భగవానుడికే నచ్చి ఆయనే మీ చేత చెప్పించాడు అని నేను భావిస్తానండి.
శ్రీవేంకటాద్రిధరేరభిశ్రుతీనాం చిత్తే జనమ్యమనసా నమమాహితౌ శ్రీవేంకటేశచరణౌ శరణం ప్రపద్యే. అమ్లారహస్యతమనీతలకీర్ణపుష్పౌ శ్రీవేంకటాద్రిజగరాభరణాయమానౌ ఆనందితాఖిల మనోనయనౌ తమైతౌ శ్రీవేంకటేశచరణౌ శరణం ప్రపద్యే. ప్రాయః ప్రపన్న జనతా సమాపకాఖ్యౌ మాతుః
నాకు సాయం చూసారా చిలకలు? జిల్లేడాకులు అయితే మన పెరట్లోనే ఉన్నాయండి. ఇదిగోండి, జిల్లేడాకుని తల మీద పెట్టుకుని స్నానం చేయమని అంటారు. పువ్వులు కూడా కోసుకుందాం. వచ్చి స్నానం చేసి వచ్చి కోసుకుంటానులేండి. మందార పువ్వులు అవి బాగా పూస్తున్నాయి ఈవేళ. రోజు పూస్తున్నాయిలేండి పూజకి. నిన్న ఉదయమే, నిన్న సాయంత్రమే పువ్వులన్నీ తీసి శుభ్రం చేసేసి ఉంచాను అన్నమాట అండి. ఇప్పుడు పువ్వుల అలంకారం చేసుకుంటాను.
రథసప్తమి కలియుగ వైకుంఠం తిరుమలలో అంగరంగ వైభవంగా రథసప్తమి పర్వదిన వేడుకలు.
సూర్యోదయం మొదలు చంద్రోదయం వరకు ఏడుకొండల వాడు ఒకే రోజు ఏడు వాహనాలలో తిరుమాడ వీధులలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు గరుడ వాహనం, ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు హనుమంత వాహనం, ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు చక్ర స్నానం, ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు కల్పవృక్ష వాహనం, ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు సర్వభూపాల వాహనం, ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు చంద్రప్రభ వాహనం. తిరుమల నుండి ప్రత్యక్ష ప్రసారం మీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో వీక్షించండి, తరించండి.
తాంబూలాన్ని సమర్పిస్తారు. ఉదయం ఆరు గంటలకు ప్రథమ అర్చనలో గుడాన్నం అంటే బెల్లం పొంగలి, ముద్గాన్నం అంటే కట్టు పొంగలి, పులిహోర, రవ్వ కేసరి, లడ్డు, వడ, శుద్ధాన్నం, మాత్రాన్నం అంటే వెన్న పెరుగు కలిపిన అన్నం, దధ్యోజనం, పెరుగన్నం, కర్పూర తాంబూలం సమర్పిస్తారు. దధ్యోజనం, కర్పూర తాంబూలం. పవళింపు సేవ తొమ్మిది గంటలకు. కాచిన క్షీరం, చక్కెర, ఫలవర్గం, కర్పూర తాంబూలం. శుక్రవారం క్షీరాన్నం అంటే పాయసాన్నాన్ని విశేషంగా నివేదిస్తారు. అమ్మవారికి నివేదించిన ప్రసాదాలు అత్యంత పవిత్రమైనవి.
రథసప్తమి వాహన సేవలు సమర్పిస్తున్న వారు
పారంపర్యం చాటు కుంకుమ పరిశుద్ధమైన గోపురం కుంకుమ మరియు పసుపు పొడి.
ఎల్ఐసి వారి జీవన్ లాభ్ లో ప్రీమియం చెల్లింపు గడువు పూర్తయినా పాలసీ యొక్క
ఆవు పిడకలండి ఇవి. కొత్త బెల్లం, కొత్త బెల్లం కూడా పెట్టుకున్నాం.
మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన మహాలక్ష్మికి. ముత్యాలహారతులు ముదితకీయరే, రత్నాలహారతులు రమణికీయరే. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన మహాలక్ష్మికి. తిరుగుతారా? తిరగండి. మంగళహారతిచ్చేద మదన గోపబాల నీకు, రవ్వల హారతిచ్చేద రంగసాయి నీకు, రక్షించు నీకీచేద మంగళహారతిచ్చేదా.
ఇదిగోండి, పొయ్యి మీద పరమాన్నం వండటానికి ఇత్తడి పాత్రని పెడుతున్నాను కదా. దీనికి పసుపు కానీ, ఇదివరకు ఆవు పేడ కూడా రాసేవాళ్ళు, పసుపు రాసి బొట్లు పెడతారనమాట. బహుశా మసి పట్టకుండా అయ్యి ఉంటుందేమో అని అనుకుంటా నేను, నాకు తెలియదు. లేదా శుభప్రదంగా కనిపించడానికి అయ్యి ఉంటుంది. పసుపు కానీ ఎరుపు కానీ వేసుకోండి. ఆదిత్యాయ నమః. ఓ ప్రస్తుతానికి ఇది తీసి పక్కన పెడదాం, తర్వాత మళ్ళీ పెడదాం. రండి, పొయ్యి పెట్టండి, ఇటు ఫేస్ చేసి పిడకలు పెట్టండి. ఆయన తండ్రి వేస్తా ఉందాం మరి.
పంచదార పడేది అది పంచదార అది కాదు కదా.
నాయన గోవింద గోవింద. మా వారు చూడండి చెరుకు ముక్కని కట్ చేస్తున్నారు.
ఇది చాలా చాలా.
సరిపోతుంది. దీంతో తిప్పాలి.
చిక్కుడు రథం అన్నమాట ఇది. పువ్వు పెడతాం. రథం
పొంగుతున్నాయరా.
పొంగొస్తున్నాయా? అమ్మ తల్లి సూర్యనారాయణ స్వామి తండ్రి, రండి రండి, బియ్యం వెయ్యాలి. ఇటొచ్చి ఒక్కొక్కళ్ళ పేర్లు చెప్పి అందరూ ఇలా గుప్పిడితోటి బియ్యం వేయండి అందులో. నాగుల గోత్రం నరసింహారావు జయలక్ష్మి, పసుపు నూళ్ళ గోత్రం సంధ్య శ్రీధర్ సాకేతరామ సౌమిత్రి సోమ, పైడిపాల గోత్రం సాయితేజ రమ్య,
రమ్య షన్ను మహత్.
షన్నుబాబు షన్ను మహత్, నాగుల గోత్రం ప్రేమకుమారు. ఇంకా మన Ammamaata ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, mom and me talks family members అందరూ, ఎవరైతే పూజ చేసుకోలేకపోతున్నారో వారందరి తరపున,
Godavari webs, Godavari webs
Godavari vibes family members అందరి తరపున. ఇంకా పెట్టాలా పిడకలు? ఇంకొన్ని పెడదామా?
పెడదామంటే చూడు చేస్తా.
తిండి తిండి పెడదాం. మన పెద్దల పాపం ఎలా చేసేవాళ్ళో ఏమో కానీ అండి, ఈ పొయ్యిల మీద పొగ వచ్చేస్తుంది. ఈ ఈ పొగ కోసం అని చెప్పి విసనకర్రని ఎందుకే కొన్నట్టున్నాను నేను అరకు వ్యాలీలో. అది అదనమాట. ప్రేమ, నువ్వు ఇప్పుడు వచ్చావు, ఇలాదా ఇలాదా.
రథసప్తమి రోజున వచ్చినాయా బియ్యం? చిలకలకి బియ్యం తీసుకోవాలండి. ఏమండి, చిలకలకి బియ్యం తీసుకోవాలి. పిన్ని గారు వాళ్ళని అడిగి తీసుకోండి. యాభై కేజీలు తీసుకోండి. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి ఆత్మరక్షా నమః పాపశిక్షా నమో విశ్వకర్తా నమో విశ్వభర్తా నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాదినాథ మహాభూత ప్రేతంబులున్నీవయై బ్రోవు మెల్లప్పుడున్ భాస్కరా హస్కరా. శుభ్రంగా ఉడికిపోయింది. ఏమండి రండి, ఉడికింది. ఈశ్వరాయ నమః. సూర్యనారాయణ స్వామి తండ్రి. స్వామి తండ్రి, సూర్యనారాయణ స్వామి తండ్రి, శ్రీ శ్రీ. ఒక్కో పుష్పం, ఎర్రని పుష్పం పెట్టండి స్వామికి. అక్షంతలు ఇవి వెయ్యండి. స్వీకరించు తండ్రి. సూర్యనారాయణ స్వామి తండ్రి దండం. నమస్కారం తండ్రి. ఇగో దాలి పెట్టి ఇక్కడే చేశానక్క, ఆవు పాలతోటి. అవునక్క. రే నాకు పెట్ట.
ఆ.
చెప్తున్నాను, అయిపోయింది.
ఏగా కాలుద్ది కాలుద్ది.
పర్వాలేదు పర్లేదు పర్వాలేదు.
ఆ.
నూరేళ్ళ ఆయురారోగ్యం సిరి సంపద తొలతూగు. లక్ష్మీనారాయణుడు అనుగ్రహం ఎల్లవేళ.
స్వామి ప్రసాదం. చిక్కుడాకుని నాకి తినాలి. స్వామి తండ్రి, ఈ సంవత్సరానికి రథసప్తమి చాలా బాగా చేయించుకున్నావు స్వామి. వచ్చే సంవత్సరం ఎంతకన్నా బ్రహ్మాండంగా ఇంకా బాగా చేయించుకునేలాగా చూడు తండ్రి. ఇంతకు మించి నేను కోరుకునేది ఏముంటుంది? మంచి పూజలు మనస్ఫూర్తిగా ఆనందంగా నీ పూజల్ని చేసుకునే అవకాశం కలిగించు. సత్యం పలికింది టంగుమన్నదేంటో గంట. ఈరోజంతా రథసప్తమి ఈ విధంగా గడిచిందండి. ఇంకా ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి. నమస్కారం పెట్టండి సబ్స్క్రైబర్స్కి, మీరు కూడా పెట్టండి.
నమస్కారం తల్లి, నీకు నమస్కారం తల్లి.
నమస్కారం.
ఆశీస్సులు ఆశీస్సులు ఫోన్లో పెట్టాడుగా, ఆశీస్సులు ఇవ్వండి. ఆశీస్సులు ఆశీస్సులు, మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి బాబు. చూసావా మళ్ళీ సత్యం పలికింది.
అల్లుడు గారు,
శ్రీధరా, ఓకే. అయితే అల్లుడి గారికి కూడా ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయన్నమాట.
శ్రీధర్ గారు, గుడ్ మార్నింగ్.